ప్రధానంగా ఈ జిల్లాలో దశాబ్దాలుగా జిల్లా ప్రజలకి జీవనాడిగా ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా జిల్లా రైతాంగానికి జీవనాడి అయినటువంటి సోమశిల ప్రాజెక్టు. ఆ సోమశిల ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టు రాక మునుపు కేవలం ఒక లక్ష ఎకరాలకు మాత్రం, అది కూడా డెల్టా ప్రాంతంలోనే వ్యవసాయానికి నీళ్లు అందించేటువంటి పరిస్థితి. సోమశిల ప్రాజెక్టు ఏర్పడితే మరింత ఎక్కువ భూమి సాగులోకి వస్తుందని చెప్పి ఆనాడు పెద్దలు ఆలోచన చేసి మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై మూడు వచ్చే సమయానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం, డాక్టర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావడం, మూడు రాష్ట్రాల సహకారంతో తమిళనాడుకి దాహార్తి తీర్చడానికి మంచినీరు ఇవ్వాలి అన్నప్పుడు రాయలసీమ నెల్లూరు జిల్లాలో రైతాంగానికి కూడా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. సోమశిల ప్రాజెక్టుని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు పెంచాలి అని చెప్పి నాడు ఎన్టీఆర్ సంకల్పం ఈ జిల్లాకి వరప్రసాదంగా మారింది. తెలుగు గంగలో అంతర్భాగం చేశారు సోమశిల ప్రాజెక్టును. తర్వాత కండలేరు జలాశయం అరవై ఎనిమిది టీఎంసీలు. ఈ ప్రాజెక్టుల ద్వారా ఈరోజు నెల్లూరు జిల్లాలో దాదాపుగా ఏడు లక్షల ఎకరాల నీటిని వినియోగించుకుంటూ ప్రక్కన ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కూడా మరొక రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాం మనం. అందుకనే గడిచిన మూడేళ్ల మా పోరాట ఫలితం మొన్న ఇప్పటి మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రత్యేకంగా సోమశిల ప్రాజెక్టుని చూడాలి, జరిగిన నష్టాన్ని స్వయంగా తెలుసుకోవాలి, పనులు ప్రారంభించి ఆ నష్టాన్ని పూడ్చి పూడ్చి ఈ ప్రాంత ప్రజల్ని కాపాడాలి, రైతాంగానికి నీరు ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఆయన పరిశ్రమలను చూడడానికి వచ్చి సాగునీటి ప్రాజెక్టులను చూడడానికి అనుకోకుండా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సోమశిలకి రావడం జరిగింది. నిజంగా అందరికీ ఆశ్చర్యం వేసింది. పన్నెండు గంటల వ్యవధి కూడా లేకుండా ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకి, ఒక ప్రాంతానికి, ఒక ప్రాజెక్టు ఉన్నటువంటి పరిస్థితులను చూడడానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే రావడం ఏంటని అధికారుల దగ్గర నుంచి ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా విస్తుపోయే పరిస్థితి. చివరికి మీడియాకు కూడా సమాచారం లేదు వస్తున్నాడని. మేము ప్రభుత్వ కార్యక్రమాల్లో బయట ఉంటే మాకు సమాచారం వస్తే ఆ సమాచారం అందుకున్న వెంటనే హుటాహుటిన మేము నెల్లూరు జిల్లాకు రావడానికి ప్రయత్నం చేస్తే మేము అక్కడ ఎన్ని గంటలకు బయలుదేరినా వేకువజామున మూడు గంటలకి చేరాం. దారిలో వస్తూ వస్తూనే మా సహచర శాసనసభ్యులకి సమాచారం ఇచ్చుకున్నాం, మంత్రులకు తెలియజేసుకున్నాను, జిల్లా అధికార యంత్రాంగంతో ఎప్పటికప్పుడు అన్ని విషయాలు మాట్లాడాం. మీడియాకు కూడా సమాచారం ఇచ్చి అందరూ ఉదయం రండి, సోమశిల ప్రాజెక్టుకి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, అక్కడ తీసుకునే నిర్ణయాలు ఈ జిల్లా రైతాంగానికి ఉపయోగపడతాయి, మీరు అందరూ రండి అని చెప్పి స్వయంగా ఆహ్వానం కూడా మీ అందరికి కూడా పంపడం జరిగింది. దాదాపుగా ఈ యొక్క సోమశిల రిజర్వాయర్కి జరిగినటువంటి నష్టాన్ని వెంటనే మరమ్మతులు చేపట్టాలని డిఆర్సి సమావేశాల్లో, జిల్లా పరిషత్ సమావేశాల్లో, ఐఏబి సమావేశాల్లో ఆనాడు నేను అధికార పార్టీలో ఉన్నా మా సోదర శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక యజ్ఞమే చేశాం, ఒక పోరాటమే చేశాం ప్రభుత్వంతో. ప్రభుత్వ శాసనసభ్యులు అవి కూడా పోరాటం చేయాల్సిన దుస్థితి ఆనాడు ఉంది. చేసినప్పటికీ మాకు ఎలాంటి ఫలితాలు దక్కలేదు. తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి ఒక జీవో ఇచ్చారు. ఆ రోజు దురదృష్టం మరింత అయిందంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక మంత్రి, ఆయనే ఇరిగేషన్ శాఖ మంత్రి, ఆయన ఏమి చూశాడో, ఏమి చెప్పాడో, ఏమి రిపేర్ చేశాడో కనీసం చేసిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రి గారికి చెప్పిన పరిస్థితి లేదు.
అదే ఈనాడు ఈ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారు వెంటనే వచ్చారు, సోమశిల ప్రాజెక్టును పరిశీలించారు, దీని అవసరాన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పారు. ఇవన్నీ కూడా డెబ్భై రోజుల మా పరిపాలనలోనే జరిగాయని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. మాది వంద రోజుల టార్గెట్, వంద రోజుల్లో ఫలితాలు చూపించాలి ప్రజలకు అనుకున్నాం. కానీ ఇవాళ యాభై రోజుల్లోనే ఇరిగేషన్ మంత్రి గారు సోమశిల ప్రాజెక్టులన్నీ విడుదల ఆయన విజిట్ చేయడం జరిగింది. డెబ్బై రోజులు పూర్తి కాకముందే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే సోమశిల ప్రాజెక్టుకు వచ్చి ప్రాజెక్టు యొక్క పరిశీలన చేసి ఏమేమి అవసరం అనేది తెలుసుకోవడం జరిగింది. సెప్టెంబర్లోగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని వేయాలి అని చెప్పి అధికారులకు ఆదేశించి రెండు వేల ఇరవై ఐదు మార్చి సీజన్ లోపల ముప్పై ఏడు వేల క్యూబిక్ మీటర్లు వేసి పూర్తి స్థాయిలో దీన్ని భద్రతను ఏర్పాటు చేయండి అన్న ఒక ఆదేశం ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి అవసరమైనటువంటి డబ్బులు మంజూరు చేయడంలో కూడా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్నారు. క్రస్ట్ గేట్లు ఆ రోపులన్నీ కూడా పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే కనీసం దాన్ని గ్రీస్ అప్లై చేసే పరిస్థితి లేని గత ప్రభుత్వం చూసి ఈ ప్రభుత్వంలో అవసరమైన నిధులు ఇస్తామని చెప్పి దానికి రెండు పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు అవసరమవుద్దంటే వెంటనే విడుదల చేస్తున్నాం, టెండర్లు పిలిచి పనిచేయండి, అవసరమైన మేరకు మీరు షార్ట్ టెండర్లైనా పిలవండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. సోమశిల కుడివైపు హెడ్ రెగ్యులేటర్ కూడా దెబ్బతినిపోయింది. దానిలో ఎస్కేఎఫ్ఎఫ్ కెనాల్ కండలేరుకి నీళ్లు వెళ్ళాలి, దానిలో నుంచి దక్షిణపు కాలువకి నీళ్లు వెళ్ళాలి. ఆ యొక్క హెడ్ రెగ్యులేటర్ కూలిపోయిందంటే ఆ అవసరానికి ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు మంజూరు చేసి వెంటనే పనులు చేయండి అని చెప్పడం జరిగింది. సౌత్ ఫీడర్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటే పద్దెనిమిది లక్షల రూపాయలతో కెనాల్ స్లూయిస్లన్నీ రిపేర్ చేయమని అనుమతులు ఇవ్వడం జరిగింది. సోమశిల కుడి రిటైనింగ్ వాల్ దెబ్బతిన్నది అంటే తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపించి దాన్ని పనులు మొదలు పెట్టడానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అత్యవసరమైన పనులు ఈ సీజన్లో మనం చేసి ప్రాజెక్టును కాపాడుకుంటూ ఈ జిల్లా తిరుపతి జిల్లా రైతాంగానికి నీళ్లు ఇవ్వండి. వీటి అవసరాలు తీరిన తర్వాత నెక్స్ట్ సీజన్కి అంతా పూర్తి స్థాయి రిపేర్లు చేపడదాం. సోమశిల ప్రాజెక్టు నెల్లూరు జిల్లా రైతాంగానికి జీవనాడి లాంటిది, రైతాంగం యొక్క ప్రయోజనాలకి కట్టుబడి ఉంది నా ప్రభుత్వం అని చెప్పి చెప్పకనే చెప్పి అన్ని మంజూరులు ఇచ్చి నేను రోజూ మానిటర్ చేస్తాను, దీనికి కావాల్సిన పనులు వెంట వెంటనే చేయండి అని చెప్పి జిల్లా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చారు.
మేమందరం ఉన్నాం అక్కడ, ఆయన పక్కనే. నేరుగా వచ్చారు, డయాగ్రామ్ చూశారు. అవి high level canal first pump house కాడ సోమశిలలోనే ఉంది, పనులు ఆగిపోయినాయి సార్, మీరు ఒకసారి చూడండి అని అంటే డయాగ్రామ్ చూశారు ఆయన. అరవై మూడు పర్సెంట్ మీరు పూర్తి చేశామన్నారు, ఫేజ్ వన్లో ఏమేం చేశారని అడిగాడు. ఇంజనీర్లు చెప్పారు, ఏడు పంప్ హౌసులు పూర్తి చేశాం సార్, దానికి అరవై మూడు శాతం అయిందన్నారు. ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు అన్నారు. ఒక్క ఎకరాకు కూడా ఇవ్వలేదండి అన్నారు. ఎందుకు ఇవ్వలేదంటే మొదటి రిజర్వాయర్ పడమటి నాయుడుపల్లి, అది మేము పూర్తి చేయలే. రెండవ రిజర్వాయరు పొంగూరు, అది కూడా మేము చేయలేదు. ఇవి రెండింటికి రాందే మేము పొలానికి నీళ్ళు ఇవ్వలేము. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. కొంచెం ఇంచుమించుగా వర్కులకైతే దాదాపుగా వంద కోట్ల రూపాయలు పైన అవుతుంది, ల్యాండ్ అక్విజిషన్కి మరొక నూట చిల్లర కోట్లు అవుతుంది అని అంటే మిగతా రిజర్వాయర్ల పని ముందు కాదు చేయాల్సింది. మొదటి రెండు రిజర్వాయర్లు పూర్తి చేస్తే ఎన్ని వందల ఎకరాలకి నీళ్లు ఇస్తారు మీరు చెప్పండి అన్న. ఈ రెండు రిజర్వాయర్లు పడమటినాయుడుపల్లి, పొంగూరు రెండు రిజర్వాయర్లు పూర్తయితే మొదటి విడతలో ఇరవై వేల ఎకరాల మెట్ట ప్రాంతానికి మర్రిపాడు మండలంలో నీళ్లు ఇవ్వగలము. ఈ రెండు రిజర్వాయర్ల కింద దాదాపు పదిహేను వేల మందికి దాహార్తి తీర్చడానికి నీళ్లు ఇవ్వగలం సార్ అని చెప్పి చెప్తే మొదట మొదటగా టేకప్ చేయండి ఇమీడియట్గా, ఎంత డబ్బు కావాలో ప్రపోజల్ ఇవ్వండి, మంజూరు చేస్తున్నాను ఇక్కడే రెండు రిజర్వాయర్ పని మొదలు కావాలి, రేపు సీజన్ నెక్స్ట్ సీజన్కి ఎంత రిజర్వాయర్లు పూర్తి చేసి సోమశిల జలాలు తీసుకొచ్చి రైతులకి నీళ్ళు ఇవ్వండి అని చెప్పినటువంటి ఆలోచన పరుడైన ముఖ్యమంత్రి వాళ్ళ chandrababu naiduగా ఈ రాష్ట్రానికి కలిగడం అనేదే మా అదృష్టం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి గత ముందు ముఖ్యమంత్రి ఏమయ్యాడు, ఎందుకు చెప్పలేకపోయాడు ఆ మాట? కాబట్టి ఈరోజు chandrababu naidu గారిని ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రిగా ప్రజలు కొనియాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడచ్చు, జగన్మోహన్ రెడ్డి అవగాహన లేనటువంటి తన పాలనలో అన్ని నష్టాలు చేసి వెళ్ళిపోయాడు. ఇవాళ నష్టాన్ని పూడ్చుకుంటూ భవిష్యత్తుకు బాటలు వేసుకునే ప్రభుత్వం మాది. ఇది ఒక్క నిన్న సోమశిలలోనే తెలిపోయింది. మూడు సంవత్సరాలు నువ్వు నిర్లక్ష్యం చేస్తే నిన్న ఒక్క ఐదు నిమిషాలు ఇది దీని అవసరాన్ని గుర్తించి సోమశిలను కాపాడండి అని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ chandrababu naidu. రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి హై లెవెల్ కెనాల్లో ఎంతవరకు మొదట్లో ఇవ్వగలమంటే రెండు రిజర్వాయర్లు పూర్తి చేయడానికి దాదాపుగా రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుద్దంటే మొత్తం పెట్టి చేయండి, నేను డబ్బు విడుదల చేస్తానని చెప్పిన అనుకున్నాను. ముఖ్యమంత్రి గారు నన్ను మాట్లాడమంటారు, నేను స్థానిక శాసనసభ్యుడిని, ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన చూసిన పనులు చెప్పి అవి మంజూరు చేయించుకుంటే చాలు, ఆయన ఒక సర్ప్రైజ్ విజిట్లో వచ్చాడు, ఎక్కువ మనం చెప్పినా కూడా ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతామని నేను ఏవైతే ఆయన పిన్ పాయింట్ చేసి విజిట్ చేశాడో వాటిని పూర్తి చేసి నిధులు ఇవ్వండి సార్, ఇవి పూర్తి చేసుకుందాం ఈ సంవత్సరానికి, ఈ జిల్లా రైతాంగానికి మా ప్రాంత రైతాంగానికి మేలు జరగద్దని నేనంటే ఆయన ఒక అడుగు ముందుకేశాడు. నేను కూడా ఊహించలా. ప్రజల నుంచి సలహాలు అడిగాడు. ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి ప్రజలను సలహాలు అడిగి మీ సలహాలతో నా పరిపాలన సాగుతుంది, సుపరిపాలనకి ఒక కొత్త భాష్యం చెప్తున్నానని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడంటే అది ఇవాల్టి తెలుగుదేశం పార్టీ అధినేత, ఎన్డీఏ కూటమి నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu. ఆలోచన కలిగిన ముఖ్యమంత్రిగా నిన్న చెప్పకుండా, అధికారులకు కూడా సమాచారం లేదు, మాకెవరికీ సమాచారం లేదు, లేకుండానే వస్తున్నా మేమందరం ఒకరికొకరం సమాచారం అందించుకొని అక్కడికి వచ్చి మేము కూడా ఉండి ఆయన యొక్క పర్యటనలో భాగమై ఆ ప్రాంత అవసరాలే కాదు, నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క అవసరాలను తీర్చే సోమశిల ప్రాజెక్టు యొక్క అవసరాన్ని కూడా ముఖ్యమంత్రి గారు పనులు చేపట్టి ఆ పనుల్ని త్వరితగతిన పూర్తి చేయండి, నెల్లూరు జిల్లా తిరుపతి జిల్లా రైతాంగానికి ఎక్కువ దీనిలో అవసరం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మొత్తం ఈ యొక్క సోమశిల హై లెవెల్ కెనాల్కి ఐదు వందల కోట్ల రూపాయలు భూసేకరణకి, ఆ రెండు రిజర్వాయర్ల నిర్మాణానికి అవుతుందన్నా కూడా దాదాపు వంద కోట్ల పైన రిజర్వాయర్ల నిర్మాణం, భూసేకరణ, రైతాంగానికి ఇవ్వాల్సిన డబ్బు అంతా కూడా విడుదల చేద్దాం. రెండు రిజర్వాయర్లు మాత్రం పూర్తిగా రెడీ కావాలి, నెక్స్ట్ సీజన్కి అంతా నీళ్లు పెట్టే ప్రయత్నం మీరు ఇవ్వాలి అని చెప్పి అధికారులకి ఆదేశించడం జరిగింది. తర్వాత పంప్ హౌసులు కానీ, ల్యాండ్ అక్విజిషన్ కానీ, హెచ్టి పవర్ లైన్స్ని కానీ, డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ని కానీ ఇరవై వేల ఎకరాలకి ఆయకట్టుకి నూతనంగా ఇవ్వడానికి, పదిహేను వేల మంది ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వడానికి సౌకర్యం చేసేటువంటి H L C, A S R H L C Anam Sanjeeva Reddy high level canal కూడా నిధులు నిధులు విడుదల చేసి పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇది నిజంగా మాకు అదృష్టం. జిల్లా రైతాంగమే కాదు, ఈ ప్రాంత శాసనసభ్యులుగా ఇటు రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు, కావలి శాసనసభ్యులుగా కృష్ణారెడ్డి గారు, ఉదయగిరి, కందుకూరు, కోవూరు, నెల్లూరు డెల్టాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరం కూడా దీనికి ఎంతో కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉన్నాం. భవిష్యత్తులో నిలిచిపోయిన ప్రాజెక్టుల్ని పూర్తి చేసి ప్రజ యొక్క ఆమోదానికి నీటిని విడుదల చేయాలి అని చెప్పి చేసే ఒక ప్రయత్నం ఇవాళ విజయవంతమైంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఒక సర్ప్రైజ్ విజిట్ అనేటువంటిది ఇంత విజయవంతం అవడం ఈ జిల్లాలో, దానికి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటైతే సహకరించినటువంటి మా సోదర శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మా తోటి మంత్రులు, అలాగే ఈ జిల్లా అధికారం యంత్రాంగం అంతా సమాయత్తమై చిన్న పొరపాటు కూడా రానియకుండా ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారికి అర్థం చేసుకుని మనకి సహాయపడే విధంగా అందరూ చేసిన ఒక ప్రయత్నానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా రైతాంగానికి మరొకసారి ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం, ఆయన తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సర్ప్రైజ్ విజిట్ కూడా ఈ జిల్లా రైతాంగానికి మేలు చేసిందని చెప్పడానికి నేను ఈరోజు ఒక ప్రయత్నం చేస్తూ మీడియాలో గ్రామం మా తల్లిగారి ఊరు చింతారెడ్డిపాలెం వాళ్ళది, నెల్లూరులో కాపురం ఉంటున్నాడు. లక్ష రూపాయలు ఈ యొక్క అన్నా క్యాంటీన్ల డిపాజిట్ నిధికి ఒక లక్ష రూపాయలు ఆయన డిపాజిట్ చేస్తున్నారు. ఆ చెక్కు ఇవాళ ఎమ్మెల్యే గారు, నేను, అట్లాగే మా కృష్ణారెడ్డి గారు అందరి ద్వారా ఆయన దాన్ని వచ్చి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మయూర్ మయూర్.